రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రాజు. Kartikeya organics ఆధ్వర్యంలో కీవా కైపో సేంద్రియ ఎరువులను మన నర్సయ్య, బత్తి నర్సయ్య గారికి ఇవ్వడం జరిగింది. రైతు మాటల్లో పంట వరి పొలం వివరాలు తెలుసుకుందాం.
నా పేరు బత్తి నర్సయ్య అండి. మాది కొరి గ్రామం. ఈ కీవా కైపో కంపెనీ మందులు మన నిల్గొండ రాజు ద్వారా నేను తీసుకోవడం జరిగిందండి. మా పొలానికి వాడడం జరిగింది. ఈ ఇలా అగ్రో హుమికు, బూస్టరు, మాన్యూర్ అని మూడు వాడడం జరిగింది. నాటేసేటప్పుడే బత్త మందులు కలిపి వేసిన కాంచి పొలం మంచిగా ఏపుగా వస్తుంది. ఇప్పుడు వేసిన 23 రోజులు అవుతుందండి. పొలం దగ్గర దగ్గర 45 రోజుల పొలం మాదిరిగా ఉన్నది. ఆ గంట కూడా బాగుంది. వేరు వ్యవస్థ కూడా మంచిగా దిగింది. ఈ ఆర్గానిక్ మందులు వాడడం వల్ల కూడా మనం భూసారాన్ని కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యం అది ఈ అన్న ఉద్దేశంతోనే నేను ఆర్గానిక్ మందులు తీసుకొని వాడడం జరిగింది. మన మామూలు మందుల కంటే ఈ మందులు వాడితే పొలం కూడా ఘనంగా ఉంది, మంచిగా ఉందండి. ఈ వాడుకోవచ్చు ఎవరైనా రైతులు. భూసారం కూడా కాపాడుకోవాలండి. ఇట్లాంటి మందులు వాడుకొని భూసారాన్ని కూడా కాపాడుకుంటే రాబోయే రోజులలో కూడా పంటలకు మనకు ఏ పంటలకైనా ఇబ్బంది ఉండదు.